Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మేము Aganampudi వచ్చాము. Vizag దగ్గర Aganampudi. Aganampudi లో వదిన వాళ్ళు గార్డెన్ విఎంఆర్ సెంట్రల్ మాల్ చూద్దాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేసి కామెంట్ పెట్టండి వీడియో ఎలా ఉందో. కళ వదిన వాళ్ళ గార్డెన్లో చాలా రకాల ముద్ద మందారాలు, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఏమేం కలర్స్ ఉన్నాయో, ఏమేం ఫ్లవర్స్ ఉన్నాయో చూద్దాము. ఈ మందార చెట్టు చూడండి, మొదటి నుంచి సిగురొచ్చి చక్కగా కిందనే మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఈ మందార పువ్వు కలర్ చెప్పండి, చాలా బాగుందన్నమాట. ఈ కలరు ఎక్కడో కానీ దొరకదు, రేయరు ఈ కలర్ అయితే. ఈ మందార పువ్వు పువ్వు అయితే చాలా పెద్ద సైజు వచ్చిందనమాట. దలసరిగా చాలా బాగుంది మందార. మనకి నర్సరీలో కూడా ఎక్కువ కనిపించట్లేదు ఈ కలరు. నేను చూసానన్నమాట. ఈ ఫ్లవరు విడిసినప్పుడల్లా నాకు కొనాలనిపిస్తుంది. నర్సరీలో చూస్తే ఎక్కడా కనిపించట్లేదు. ఈసారి కొనాలి ఎక్కడైనా దొరికినప్పుడు. నేను చాలాసార్లు దీని కొమ్మలు పాతాను, రాలేదు. చూడాలి ఈసారి వర్షాకాలంలో పెట్టి చూద్దాము వస్తుందో లేదో. చూడండి ఫ్లవర్ చూడండి ఎంత చక్కగా ఉందో. మొగ్గ కూడా చాలా పెద్ద సైజు మొగ్గలు వస్తున్నాయి. ఫ్లవరు చాలా దలసరిగా విడుస్తుంది అనమాట. చూసారా మొగ్గ, చాలా ఫ్లవర్స్ వస్తున్నాయి. చెట్టు నిండా మందార పువ్వులే. చూడండి మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో. మందార పువ్వులు చాలా అందంగా ఉన్నాయి. ఈ మందార పువ్వు పెటల్స్ చూడండి చాలా దలసరిగా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది ఆ కలర్ అయితే. ఎక్కడన్నా చూస్తే చెప్పండి, ఆ కలర్ ఎక్కడన్నా చూసారేమో. ఇది మల్లి చెట్టు. మల్లి చెట్టు సీజన్ వస్తుంది కదా, దాన్ని చక్కగా సిగిర్లు కట్ చేసేసి తవ్వించారు. ఇదొక కలర్, ఇది లైట్ పింక్ అనమాట. ఈ పింక్ కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ పింక్ కలర్ అయితే నా దగ్గరే ఉంది. వదినైతే నా దగ్గర తెచ్చి వేశారు ఈ మొక్క. మేము స్టీల్ ప్లాంట్లో ఉన్నప్పుడైతే నా దగ్గర చాలా పెద్ద చెట్టు ఉండేది. చూడండి దీనికి కూడా ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. ఈ కలర్ కనిపిస్తుంది మనకి ఎక్కడ చూసినా ఈ కలర్ అయితే కనిపిస్తుంది, కానీ ఆ కలర్ అయితే ముందు చూసిన కలర్ అయితే మనకి ఎక్కడో కానీ కనిపించదు. చూడండి ఎంత బాగా పూస్తున్నాయో చెట్టు నిండా. చాలా బాగా పెంచుతారు కళ వదిన గార్డెన్ అయితే చాలా బాగా పెంచుతారు. ఆ వదిన పేరు నా పేరు కూడా సూర్యకళ అనమాట.
ఆ తగ్గట్టే ఇద్దరికీ కూడా చాలా ఇంట్రెస్ట్ మొక్కలంటే. మంచి మంచి మొక్కలు పెంచుతారు, నాకు మంచి మంచి చిట్కాలు కూడా చెప్తారు. మనకి మొక్కల గురించి ఏమేం ఫెర్టిలైజర్స్ ఇవ్వాలో ఈ చిట్కాలు కూడా చెప్తుంటారు ఆ వదిన నాకు. మా అపార్ట్మెంట్ కూడా ఈ పక్కనే ఉంది. అక్కడ మేము అది రెంట్కి ఇచ్చేసాంలేండి. అందుకనే ఎక్కువ నేను Aganampudi వస్తూ ఉంటాను. ఇక్కడ మేము ఇల్లు కట్టినప్పుడు అయితే అసలు ఏమీ లేవండి బాబు, అసలు భయం వేసేది అనమాట ఈ రోడ్డున రావడానికే. ఇప్పుడు అసలు సిటీని మించిపోయింది చాలా, అసలు అన్ని రకాల షాపులు వచ్చేసాయి. సిటీ కన్నా మన సిటీలో ఎలా ఉందో అలా ఉందన్నమాట ఇక్కడ. అలాగే మేము చక్కగా అలా బయటకు వెళ్ళినప్పుడు అలా తిరగడానికి కూడా వెళ్ళాము. అందుకని ఈ వీడియోలో jodiyo ఇవన్నీ తీసాను అనమాట. చూడండి మందార మొగ్గలు చాలా హెల్తీగా వచ్చింది మందార చెట్టు. మన బాస్కో కూడా వచ్చిందనమాట, వాడు చాలా హ్యాపీగా తిరిగేస్తున్నాడు. ఇవి చూడండి దేశవాళీ గులాబీ ఇప్పుడు మొగ్గలు వస్తున్నాయి. ఇక్కడ అన్ని రకాల మందారాలు వేశారు, సారీ గులాబీలు వేశారు. గులాబీలు అయితే కొన్ని రోజులుండి చచ్చిపోతుంటాయి కదా, ఎన్నో సంవత్సరాలు బ్రతకవు గులాబీలు. ఇది జర్బీరా ప్లాంట్, ఇంకా ఫ్లవర్ రాలేదు దీనికి. ఇది రేఖ మందారం, చూడండి మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడు. రేఖ మందారం కొమ్మలు పాతారట, చాలా అన్ని కొమ్మలతోనే వేస్తారు ఈవిడ. చాలా హెల్తీగా వస్తాయి అన్నమాట మొక్కలు, ఈవిడ చేతిని బాగా బ్రతుకుతాయి. ఇది కనకాంబరం, కం హైబ్రిడ్ కనకాంబరం అన్నమాట, పసుపు కనకాంబరం. చాలా బాగా వస్తాయి ఫ్లవర్స్ అయితే. దీంట్లో ఇది జామ చెట్టు ఉంది, దీనికి మేము అంటు కట్టాము. చాలా పెద్ద కాయ అన్నమాట జామ చెట్టు అయితే. కనకాంబరం పువ్వులు కొన్ని కోసుకుని దండ కట్టుకుందాం. చాలా ఉన్నాయి, కొంచెమే కోసాను నేను కనకాంబరాలు, ఎందుకంటే కొంచెం కోసుకుంటే సరిపోతుందని కొంచెమే కోసాను. చూసారు అంటు కట్టామన్నమాట వీటికి, రెండు చోట్ల అంటు కట్టాం. దానికి కోకో పిట్టు పెట్టి అంటు కట్టాము. ఇంకా వన్ మంత్కి అది కట్ చేసుకుని మనం పాతుకోవచ్చు. కనకాంబరాలు అయితే కొన్ని కోసాను, చాలా ఉన్నాయి కానీ ఎక్కువ కోయలేదు, కొంచెమే కోసుకున్నాను. చెట్టు నిండా ఫ్లవర్స్ వస్తాయి. మేలో అయితే కనకాంబరాలు చాలా వస్తాయి. ఈ చెట్టు అయితే ఎప్పుడూ పోస్తుంటుంది, మేలో ఇంక అసలు చాలా వస్తాయి అన్నమాట. నేను వచ్చినప్పుడల్లా ఇలా కోసుకుని కొంచెం మాల కట్టుకుని పెట్టుకుంటూ ఉంటాను. చూడండి మాల కడుతున్నాను, ఆ ఫ్లవర్స్ ఇంత అయిందనమాట. మనకి మార్కెట్లో కనకాంబరాలు చాలా రేటు ఉన్నాయి ఇప్పుడు. ఈ కనకాంబరం చెట్టు ప్రక్కనే ఇది చూడండి తమలపాకు చాలా హెల్తీగా వచ్చింది, పెద్ద పెద్ద ఆకులు వచ్చాయన్నమాట. మన పండగలప్పుడు ఇవి చక్కగా కోసుకుని మనకి తాంబూలాలకి భలే ఉంటుంది. నెక్స్ట్ ఇది ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి, దీని పేరు మర్చిపోయాను. ఇక్కడ చూడండి ఆగ్లోనిమా ప్లాంట్స్ అన్నమాట, కిందన వేసేసారు. అవి కొంచెం కలర్ అవి షేడ్ అయిపోయి ఎందుకో మరి ఎండ ఎక్కువ తగిలేసింది, కిందన వేశారు మొక్కలన్నీ.
ఇది చూడండి నందివర్ధన. నందివర్ధన మంచి స్మెల్ కదా, ఈ ఫ్లవర్స్ చాలా మంచి స్మెల్ వస్తుంది. ఒక్క పువ్వు పెట్టుకుంటే చాలు మంచి స్మెల్ వస్తుంది. ఒక్క పువ్వు కోసుకుని ఇంట్లో పెట్టుకుంటే అసలు రెండు రోజుల వరకు మంచి స్మెల్ వస్తుంది. ఇది చూడండి మన బొడ్డుమల్లి అంటారు కదా, బొడ్డుమల్లి అనమాట. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. అప్పుడే స్టార్ట్ అయిపోయి చూడండి మొగ్గలు, చాలా మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడు. చూడండి పెద్ద పెద్ద మొగ్గ, మొగ్గే స్టార్టింగ్లోనే పెద్ద మొగ్గ వస్తుంది. ఇది చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఈ గుత్తుల కింద కూడా వస్తున్నాయి మొగ్గలన్నీ. ఇప్పుడు చక్కగా దీనికి తవ్వించేశారు. ఇప్పుడు మంచి సిగుర్లు వచ్చి చాలా మొగ్గలు వస్తాయి. చూడండి ఎంత బాగుందో చెట్టు, చాలా హెల్తీగా వచ్చింది కదా. ఈ నందివర్ధన అయితే చాలా పెద్దదైపోయింది. దా నందివర్ధన ప్రక్కన ఈ మల్లి చెట్టు ఉంది. ఒక్కొక్కటి ఫ్లవర్స్ కోసం అనమాట. ఈ మందారం అసలు నాకు చాలా బాగా నచ్చింది. దారైపోయే వాళ్ళందరూ చూస్తూ ఉంటారు ఈ మందార చెట్టుని. ప్రహరీ పక్కన వేశారనమాట. చాలా అందంగా ఉంది. పువ్వులు కూడా ఎక్కువ పోతుంటాయి. అసలు దాని పెటలైతే దలసరిగా ఉంటుంది, చాలా అసలు వాడిపోదనమాట, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి లోటస్, ఇది yellow colour red colour lotus. ఈ ఎల్లో కలర్ కూడా నా దగ్గర తెచ్చారు. రెడ్ కలర్ది నాకు ఇచ్చారు ఆవిడ, ఎల్లో కలర్ ఆవిడకి నేను ఇచ్చాను. ఇద్దరము షేర్ చేసుకుంటుంటాం మొక్కలు. ఫ్లవర్స్ అన్నీ కొన్ని కొన్ని కోసుకుంటున్నాను నేను. మందారాలు, నందివర్ధను అన్నీ ఒక్కొక్క పువ్వులు కోసుకుంటున్నాను అనమాట. నందివర్ధనం చెప్పాను కదా, కోసుకుని ఒక రెండు పువ్వులు ఇంట్లో పెట్టుకుంటే ఒక రెండు రోజుల వరకు ఆ స్మెల్ చాలా బాగుంటుంది. రెండు రోజులు మూడు రోజుల వరకును ఆ పువ్వు ఎండిపోయినా సరే స్మెల్ పోదనమాట. ఇంకా మంచి మంచి మందారాలు కలర్స్ ఉన్నాయి, చూద్దాం రండి. దీంట్లో ఇది పింక్, డార్క్ పింక్ తీసుకున్నాం కదా, ఇది ఎల్లో కలరు. ఎల్లో కలర్ కూడా చాలా బాగుంటుంది. అసలు అదొక రకమైన రెడ్ షేడు ఎల్లో కలర్ వస్తుంది అనమాట. ఇది చెట్లు చూడండి చాలా హెల్తీగా పెరిగాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఎల్లో కలరు మందారం ఇది. ఈ మందారాలన్నీ కొమ్మలతో కూడా బ్రతుకుతాయి. ఒక్క మొక్క ఉంటే చాలు, మనం కటింగ్స్ పెట్టుకుని వాటిని ఎక్కువ చేసుకోవచ్చు. ఈ కలర్ చూడండి, మంచి రెడ్ కలర్ అనమాట, చాలా బాగుంది. చెట్టు నిండా ఫ్లవర్స్ చూడండి ఎన్ని వచ్చాయో. ప్రతి మందార చెట్టుకి చాలా ఫ్లవర్స్ వచ్చాయి. ఇక్కడ ప్రక్కన మంచి మంచి పాదులు వేశారు, అవి కూడా చూద్దాము. ఇప్పుడు ఇంటి బయట అన్నమాట. ఇది మొలక చెట్టు చూడండి. మొలక చెట్టు అయితే అసలు చెట్టు నిండా ఎంత కాయిందో చూడండి, చాలా బాగా వచ్చాయి ములక్కాయలు అయితే. ఈ లోపల పాదులు వేశారు. ఈ పాదులు చూడండి, ఆనపపాదు అసలు రౌండ్ ఆనపకాయలు చాలా బాగున్నాయి. అసలు ఎంత హెల్తీగా వచ్చింది చూడండి పాదు. ఆనపకాయలు, బెండకాయలు, బీరకాయలు చాలా బాగా వేశారు ఈ లోపల. చాలా హెల్తీగా వచ్చాయి పాదులు. ఈ వేసవకాలంలో కూడా చాలా బాగా వచ్చాయి అన్నమాట. వేసవకాలం ఆనపపాదు చాలా బాగా వస్తుందిలేండి. కాయలు చూడండి, రౌండ్ రౌండ్ కాయలు ఎంత బాగున్నాయో.
అసలు చాలా పందిరేసి చాలా బాగా వేశారనమాట. దాన్ని పెంచటంలో ఉంటుంది, పాదులు పెట్టి వదిలేస్తే ఏం రావు కదా, పెంచే విధానాన్ని బట్టి బాగా వస్తాయి అన్నమాట. పాదు చూడండి ఎంత హెల్తీగా వచ్చిందో. అటుప్రక్క అంతా ములక్కాయలు, బొబ్బాసకాయలు, ములక్కాయలు అసలు ఎంత బాగున్నాయో. గార్డెన్ అంతా చాలా బాగుంది. ఇక్కడ పైనాపిల్ మొక్కలు కూడా ఉన్నాయి దీంట్లో. ఇటుప్రక్క అంతా బెండకాయలు, బీన్స్ మొక్కలు, బరబట్టీలు అన్నీ వేశారు. చూసారా ములగ చెట్టు ఎన్ని కాయలు ఉన్నాయో. మేడ మీదకి వెళ్దాం రండి, మంచి మంచి బర్డ్స్ ఉన్నాయి ఇక్కడ. వెళ్ళొద్దు, వెళ్ళిపోతాయి. సీతాఫలం చెట్టు మీద అన్ని బర్డ్స్ ఉన్నాయన్నమాట. ఒరిజినల్ సౌండ్ విందామని నేను మీకు వినిపిందామని చక్కగా అలాగా సౌండ్ తీయకుండా ఉంచానన్నమాట. ఇది తీగ గులాబీ చూడండి, కిందన వేశారు, ఏదో మల్లి చెట్టులాగా ప్రాకింది చూడండి పైకంట. చాలా గులాబీ పూలు వస్తున్నాయి అన్నమాట దీనికి. కింద నుంచి మేడ మేడ మీద వరకు వచ్చేసింది చూడండి. మంచి మంచి గులాబీ చెట్టు వైట్ అనమాట. White and pink, light pink షేడ్లో ఉంది. చాలా బాగున్నాయి ఫ్లవర్స్. చూసారా చెట్టుకి చిన్న చిన్న వైట్ అనమాట. కొంచెం టూ డేస్ అయినప్పటికీ మంచి పింక్ షేడ్లో వస్తుంది. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అన్నీ. రెండు ఉన్నాయన్నమాట, పింక్ ఒకటి వైట్ ఒకటి. చాలా బాగుంది అది. తీగ గులాబీ అంటే అసలు ఈ తీగ గులాబీ మొక్కలు కూడా రేయర్ ఎక్కడో కానీ దొరకవు. మనకి దొరికినప్పుడు వెంటనే తెచ్చేసుకోవాలి నర్సరీలో, వాళ్ళని అడిగి తీసుకోవాలన్నమాట. మనము ఈ తీగ గులాబీని ఇంకా కట్ చేయకూడదు. ఫ్లవర్ చూడండి ఎంత మంచి మంచి కలర్. ఫస్ట్ డే వైట్ వస్తుంది, తర్వాత రోజు సెకండ్ డే చూడండి మంచి ఒక పింక్ లాంటి కలర్ వస్తుంది అనమాట. White and light pink colour వస్తుంది. చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్.
చాలా బాగా పెంచుతున్నారు మొక్కలు అయితే, చాలా హెల్దీగా వస్తాయి. ఫ్లవర్స్ కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. దీనికి గుత్తు గుత్తుల కింద కాస్తాయి. ఈవినింగ్ అలా సిటీ లోపలికి వెళ్ళాము. లవ్ Aganampudi చూడండి, చక్కగా పెట్టారు కదా. మా Aganampudi లో కూడా చక్కగా పెట్టారు, బాగుంది. V M R Central Mall Vizag Aganampudi. కొత్తగా చక్కగా multiplex కూడా ఈ థియేటర్లో ఉందన్నమాట. పడుకుని సినిమా చూడొచ్చు, చాలా బాగుంది. లోపల థియేటర్ అంతా నాలుగున్నాయి లోపల. మేము వెళ్ళామన్నమాట, చాలా బాగుంది. ఒకప్పుడైతే అసలు ఈ రోడ్డుకి రావడానికి కూడా భయపడేవాళ్ళం, ఇప్పుడు పెద్ద సిటీలాగా అయిపోయింది. చూడండి, అన్ని బ్రాండెడ్ అన్నీ పెట్టారనమాట. లోపల కొంచెం ఎలవ్ చేయరు మనం తీయడానికి, అందుకనే బయటే తీసాను నేను. ఆ కుండీల్లో రకరకాల మొక్కలు పెట్టారు, ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఎంత అందంగా ఉన్నాయి చూడండి మొక్కలన్నీ, ఎంత అందంగా పెరిగాయి చూడండి. కుండీకి తగ్గట్టు మొక్క కూడా పెరుగుతుంది, చాలా బాగుంది కదా. అసలు యాక్చువల్గా నేను తీద్దాం అనుకోలేదు, ఈ మొక్కల వల్ల చిన్న వీడియో తీసాను, పెద్దది కూడా తీయలేదులేండి. ఇదివరకైతే స్టీల్ ప్లాంట్ వాళ్ళు అందరము సిటీ వెళ్ళేవాళ్ళం, మాల్స్కి వెళ్ళాలంటే, పెద్ద పెద్ద ఇలాంటి మాల్స్కి వెళ్ళాలంటే సిటీ వెళ్ళేవాళ్ళం అనమాట. ఇక్కడైతే మాకు పక్కనే ఉంది స్టీల్ ప్లాంట్, చాలా దగ్గర. ఇక్కడ ఇక్కడికి ఒక టెన్ మినిట్స్ ఉంటుంది. ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి. jodiyoలో అయితే అసలు మంచి మంచి డ్రెస్సులు ఉన్నాయి. త్రీ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ నుంచి కూడా ఉన్నాయన్నమాట. మంచి టాప్స్ ఉన్నాయి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగున్నాయి. మంచి మంచి కలెక్షన్ పెట్టారు, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ multiplex థియేటర్ అయితే చాలా బాగుంటుంది. మనకి చక్కగా థియేటర్లో మూవీస్ చూసేసి ఫుడ్ కూడా తినేసి వచ్చేయచ్చు. Aganampudi హైవే పక్కనే విఎంఆర్ సెంట్రల్ మాల్, ఎవరైనా వస్తే వెళ్ళండి, చాలా బాగుంటుంది. నైట్ మేము కూడా అలా సరదాగా వచ్చామన్నమాట. అసలు మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది కదా, దూరం కూడా వెళ్ళక్కర్లేదు. నాలుగు అడుగులు మా ఇంటికైతే నడుచుకుని వచ్చేసాము. ఈవినింగ్ చాలా బాగుందన్నమాట ఇక్కడ, మంచి లైటింగ్స్తో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? విఎంఆర్ సెంట్రల్ మాల్, కళావదిన వాళ్ళు గార్డెన్, గార్డెన్లో ఎన్ని రకాల మందారాలు ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. మీకు నచ్చిందా వీడియో? నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.